హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇదిగో చూడండి, సూది దగ్గర ఆయిల్ పోయొద్దండి అసలు. మనం ఇంత డస్ట్ ఉన్నప్పుడు మనం మంచిగా రావట్లేదు, సౌండ్ వస్తుంది అన్నట్టుగా ఆయిల్ పోస్తూనే ఉంటాము. పోయంగానే ఇదంతా అట్లనే ఆ దారం కదా దూదిలాగా ఉంటుంది, ఇంత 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 అతుక్కుంటుంది. ఇది చూడండి ఎంత ఉంది అసలు, సప్పుడు వస్తుంది. ఎందుకు అబ్బా అనేసి నేను ఓపెన్ చేసే వరకల్లా చూడండి ఎంత ఉంది, చాలా అంత డస్టే ఉందండి. ఆయిల్ పోస్తే ఇంకా చిక్కగా ఇంకా గట్టిగా అయిపోయి అసలు కుట్టు కూడా సరిగ్గా రాకుండా ఏదో శబ్దం గడగడా శబ్దం వస్తూ ఉంది. అందుకోసం అనేసి నేనైతే ఇది ఇప్పి చూసిన. ఇదిగో చూడండి ఎట్లా ఉంది అంతా. ఇంకా రెండు స్క్రూలు కూడా ఇప్పొచ్చు, కానీ ఇప్పుడైతే ఇంత మట్టి ఉంది, ఇంకా అక్కడ మొత్తం క్లీన్ అయింది కదా అన్నట్టుగా అది ఇప్పలేను. కానీ మామూలుగా అయితే అసలు ఆయిల్ పోసుకోవద్దండి, క్లీన్ చేసుకుంటేనే ఆయిల్ పోసుకోవాలి. అస్తమానం ఆయిల్ పోసినాం అనుకోండి, ఇంత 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 అది గట్టిగా అయిపోతుంది. చూడండి ఎంత డస్ట్ ఉందో, అంత క్లీన్ అయిపోయింది. మళ్ళీ ఆ స్క్రూ ఇప్పితే మనకు మళ్ళీ నాకు ఫిట్టింగ్ వస్తుందో రాదో అన్నట్టుగా అది ఇప్పలేను. మామూలుగా ఇది పైది ఇప్పేసి చూస్తేనే ఎంత ఉంది, అంత దూది దూది. అప్పుడప్పుడు చిన్నగా మనకు ఈజీగా ఇలా నెమ్మదిగా చేసుకొని క్లీన్ చేసుకొని ఆయిల్ పోసుకున్నాం అనుకోండి, గట్టిగా కాదు. మనం అట్లనే ఏం తీయకుండా చాలా రోజులు అట్లనే ఉంచి ఆయిల్ పోస్తే అది అట్లనే గట్టిగా అయిపోతుంది. ఒకదాని తర్వాత ఒకటి మెత్త ఇంత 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 అట్టు పట్టినట్టు అయ్యి జర బట్ట కదలడానికి కూడా కష్టం అనిపిస్తుంది. నెమ్మదిగా బ్రష్ తోటి ఇట్లా చేసుకోవచ్చు. ఆయిల్ పోసుకున్నాం అనుకోండి ఈజీగా అయిపోతుంది. ఇంకా ఆ స్క్రూలు కూడా తీయచ్చు, కానీ మళ్ళీ ఏం వెళ్తుందో <laughs> తెలియదు, అందుకోసం నేనైతే తీయలేను. ఆ పైన ఉన్నదైతే తీసేసిన. స్క్రూ తీస్తే పండు మంచిగా కనిపిస్తుండొచ్చు మిషన్ ఇవి. అప్పుడప్పుడు చిన్న చిన్న మనకు తెలిసినంత రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు యూట్యూబ్లలో మస్తు చూపిస్తున్నారు, అది ఎంతో ఎట్లా తీసేది ఏంది అనేసి. ఆ లెక్క ప్రకారం కూడా తీసుకోవచ్చు మనము. చిన్న చిన్న టార్చ్ ఏమన్నా అంత క్లీన్ అయిపోయింది.
ఇప్పుడు మనము ఇది పెట్టేసుకోవాలి. చూడండి ఎంత గట్టిగా ఉంది. ఇది నీట్గా తుడుచుకోవాలండి. ఇగో ఇది నీట్గా ఏం లేదు, అయినా కానీ జర కొంచెం ఆయనతో నీట్గా తుడిచేసుకుంటే చాలా నీట్గా అయిపోతుంది. ఇది ఇట్లా కొంచెము ఎప్పుడు అప్పుడప్పుడు తుడుచుకొని ఆయిల్ వేసుకుంటే మిషన్ ప్రాబ్లం రాదండి. ఇక్కడ మనము ఇంత కొంచెం ప్రాబ్లం వచ్చిందనుకోండి, కుట్టు సరిగా రాలేదు, జరుగుతలేదు క్లాత్ అని అంటే తీసుకెళ్తాము, వందలు వందలు పెట్టేసి వస్తాము. అలా కాకుండా చిన్న చిన్న మన ఇందులో ఏది ప్రాబ్లం అనేది లేదు, ఆయాసం లేదు. ఇది ఈజీగా అది తీసి నట్లు ఇప్పేసి కొంచెం క్లీన్ చేసి మళ్ళీ నట్లు పెట్టేసుకున్నాం అనుకోండి అయిపోతుంది. చిన్న పని, దీనికి పెట్టాల్సిన పైసలు పెట్టాల్సిన అవసరమే లేదు. ఈ ఇంత డస్ట్ కూడా ఒక్కొక్కసారి అసలు కదలనే కదలదు, క్లాత్ జరగదు, పండ్ల మీద మొత్తం వచ్చేస్తుంది మిషన్ పండ్ల మీద. చాలు. నేనైతే ఇక స్క్రూ పెట్టేస్తున్నా, తిప్పేసుకోవాలి. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకున్నా కానీ ఈజీగా ఉంటుంది, ఎందుకంటే మళ్ళీ అది అతుక్కోదు. ఎట్లయినా దారం అంటే దూదిలాగా ఉంటుంది కదా, ఎట్లయినా ఇంత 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 జమ అవుతుంది. అప్పుడప్పుడు ఇట్లా చేసుకోవాలి, క్లీన్ చేసుకుంటే సాఫ్ ఉంటుంది మిషన్. టైట్ చేసేసి ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం అనుకోండి, సాఫ్గా వచ్చేస్తాయి. ఇదిగోండి మొత్తం మనం ఎక్కడెక్కడ ఆయిల్ వేసేది ఉంటే వేసేసుకోవచ్చు. ఇక్కడ కూడా మిషన్ ఐటెం కదండి, ఆయిల్ ఉంటే ఎక్కువ జంగు రాదు. ఇది క్లాత్, ఇది నేను సిమెంట్ బస్తాలకు బెడ్షీట్ ఉంటే ఇట్లా కుట్టేసిన అండి, చిన్న చిన్న ముక్కల్లాగా కుట్టిన. ఏం చేయాలంటే ఇక ఇప్పుడు నాకు అర్థం కాలేదు. ఆ రెండు ముక్కలు కట్ చేసి కుట్టింటి. అది ఇప్పుడు జాయిన్ చేద్దాం. ఇది జాయిన్ చేస్తాను. ఇలా మొత్తం కుట్టినాక కట్ చేసిన నేను రెండు. అయితే ఇప్పుడు జాయిన్ చేస్తాను ఈ రెండు ముక్కలు ఇవి.
ఏదైనా బెడ్షీటు కవరు, బెడ్షీట్ ఉన్న ఏదైనా డ్రెస్దైనా ఏదైనా చిన్న ముక్కలు ఉంటాయి కదా, చిన్న చిన్న ముక్కలు ఏదైనా తీసుకొని ఇలా బస్తా, నేనైతే సిమెంట్ బస్తా అది దానికి మొత్తం పైకి వెళ్ళి కుట్టేసిన. కుట్టేసి 2-3 కుట్లు అటు ఇటు వేసాను. వేసాక ఈ రెండు జాయిన్ చేస్తున్నాను. ఇవి రెండు జాయిన్ చేశాను చూడండి, ఇవి ఇలా రెండు జాయిన్ చేశాను ముక్కలు. నాకు తర్వాత అనిపించింది అనవసరం కట్ చేసిన అనేసి. ఇది రెండు జాయిన్ చేసినాక ఇక్కడ ఇంత నేనైతే 2.5 పెట్టేస్తున్నాను. ఇది మనకు బేస్ రావడానికని ఆ కార్నర్లో కట్ చేయాలి. ఇది ఉంది కదా, ఇది అంత ఉంది కదా, అట్లాంటప్పుడు ఇలా మధ్యలో కట్, ఇగో ఇది బేస్, ఇది కార్నర్కి ఏం చేయాలి 2.5. చిన్నగా ఉంది కాబట్టి నేనైతే కొంచెమే తీసుకుంటున్నాను బేస్ కోసం అనేసి. అక్కడ మార్క్ పెట్టినాక ఇక్కడ సైడ్ మళ్ళీ మార్కర్ లేదు, అందుకోసమే నేనైతే అందాజుగా కరెక్ట్గా నాకు తెలుసు అది పెట్టినాక ఎక్కడ వరకు వచ్చింది అనేసి అది చూసుకొని అది కట్ చేస్తున్నాను. ఈజీగా చిన్న ఆర్గనైజర్ అయిపోతుందండి. ఏదో ఒకటి మనం చిన్నగా మనం ఏమైనా పెట్టుకోవడానికి ఇది బ్యాగు అదే సైజ్ తోటి ఇక్కడ సైజ్ కట్ చేసుకోవాలి. అలా ఖాళీ కూర్చునే దానికన్నా ఏదన్నా ఒకటి ఇట్లా చేసుకున్నాం అనుకోండి, ఏదన్నా ఒక ఐటెం పెట్టుకోవడానికి వస్తుంది. ఖాళీ మిషన్ మీద అనే కాదండి, చేయితోటి కూడా వస్తుందండి. ఏం లేదు, ఇది చేయితోటి కూడా కుట్టుకోవచ్చు. ఇలా రెండు సైడ్ల కుట్టేసుకోవాలి. ఇప్పుడు నేను రెండు సైడ్ల కుట్టేసాను. ఇదిగోండి ఇట్లా ఇటు సైడ్ అటు సైడ్ కుట్టేసినాక ఇది ఉంటుంది కదా, ఈ రెండు కలిపి ఇట్లా ఇట్లా కుట్టాలి. ఇట్లా రెండు ఇటు సైడ్ కూడా ఇట్లా కట్ చేసినాక ఇట్లా ఎల్ప్ అనేసి ఇలా రెండు కలిపి కుట్టుకోవాలి. అంటే మనకు మంచిగా బ్యాక్ కూర్చుంటుంది బేస్. ఇదిగో నేను కుట్టేశాను. ఇదిగో రెండు కలిపి రెండు కుట్టేశాను, అటు సైడ్ ఇటు సైడు. ఇప్పుడు తిరగ మళ్ళీ తీద్దాం ఇది. ఇవి రైస్ బ్యాగులైనా పర్లేదు, ఏదైనా. ఇది సిమెంట్ బ్యాగ్ అయితే చాలా బాగుందండి గట్టిగా. అది మంచి కడుక్కొని నేనైతే ఖరాబ్ అయినది వాడని బెడ్షీట్ ఉంటుంది కదా, అది తీసుకొని బ్యాగ్ కనపడకుండా నేనైతే ఇది ఒకటి మనం ఏదైనా పెట్టుకోవడానికి అన్నట్టుగా, ఇదే పెట్టాలని రూల్ లేదు, ఏదైనా పెట్టుకోవచ్చు అన్నట్టుగా నేను ఒకటి తయారు చేశానండి. ఇది బ్యాగ్ లాగా. నేను ఎన్ని బ్యాగులు చేశాను, మంచిగా అదే షర్ట్స్ తోటి చేశాను నేను. మళ్ళీ ఒక జాకెట్ ముక్కతో చేశాను, ఒక 4-5 చేశాను చూడండి ఎంత బాగున్నాయి. స్టోరేజ్ బ్యాగ్ లాగా. ఇది కూడా స్టోరేజ్ ఏదన్నా పెట్టుకోవచ్చండి, మనం సెల్ఫ్లలో పెట్టుకోవడానికి వస్తుంది. ఇది చూడండి ఎంత బాగుంది. మళ్ళీ మంచిగా ఈజీగా పిండుకోవచ్చండి. ఇంత సరుకులు వేసి అనుకోండి తెల్లగా అయిపోతుంది. ఇదిగోండి బనీన్లు ఉంటాయి కదా, అక్కడిక్కడ పడిపోతాయి. ఏదన్నా ఒక ఐటమ్ కంప్లీట్గా ఒక ఐటమ్ బనీన్లైనా ఏవైనా చిన్న కొన్ని ఉండేటివి పెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా ఒకే దగ్గర అన్నీ దొరికిపోతాయండి మంచిగా. ఎలా ఉందో చెప్పండి. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన మీ వీడియో మీకు రావాలంటే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తేనే వస్తుందండి నోటిఫికేషన్, లేకపోతే రాదు. Thank you అండి వీడియో చూసినందుకు.
ఎన్ని బనీన్లు పట్టినాయి చూడండి. ఇదే అనే కాదు, ఏవైనా పెట్టుకోవచ్చండి. Thank you.